హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఈ రోజు మన వీడియో ఏంటి అంటే akshayathritiya రోజున మనీ ప్లాంట్ ని ఇంట్లో ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఎలా అభిషేకం చేయాలి, సాక్షాత్తు మనము లక్ష్మీదేవిగా భావించి సో ఇది మనకి మనీ కలిసి రావాలి, ఇంట్లో ఆదాయం పెరగాలి అనే ఉద్దేశంతో అలాంటి రెమెడీ చేయబోతూ మనం మనీ ప్లాంట్ ని akshayathritiya రోజు నాటబోతున్నాము. మీరు ఈ ప్రాసెస్ అనేది akshayathritiya రోజునే చేసుకోవచ్చు, లేదంటే ఎనీ ఫ్రైడే చేసుకుని మీరు akshayathritiya రోజు స్పెషల్ గా పూజా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ చెట్ని ఎలా నాటాను, నాటబోయే ముందు అందులో ఏమేం ఉంచాను, అలాగే మనం నాటేసిన తర్వాత గాని ప్రతి శుక్రవారము కూడా మనము ఈ చెట్టుకి ఎలా అభిషేకం చేయాలి పాలుతో అనేది కూడా ఈ రోజు వీడియోలో క్లియర్ గా చూపించబోతున్నాను. నమ్మకంతో ఏ రెమెడీ అయినా కూడా మనం నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అదే నమ్మకంతోనే నేను కూడా మా ఇంట్లో నాటుతున్నాను. ఇంట్లో వచ్చిన ధనాన్ని ఒక చోట స్థిరంగా కూర్చోబెట్టి, ఇందులో ఉండే ఆంతర్యం చెప్తున్నాను, ఒక్క చోట స్థిరంగా కూర్చోబెట్టి అది ఎంత ఎత్తుకు ఎదగాలో అంత ఎత్తు వరకు వచ్చి అక్కడే మనము అది స్థిరంగా ఉండేలాగా మనము ఇప్పుడు ఇది ఇంత పొడవు పోతుంది, పొడవు పోయి ఇంతకు మించి వెళ్ళదు. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత దీనికే ఇలా ఉంచి మళ్ళీ కిందికి దించుతాం ఆ కొమ్మని. ఆ కిందికి దించి మళ్ళీ దాన్ని మట్టిలో ఉంచుతాం. మట్టి వరకు వచ్చే వరకు అది కిందకు ఉంటుంది కొమ్ము. నార్మల్ గా కొంతమంది ఇలా కిందికి రాకూడదు, పైకే చూస్తూ ఉండాలి అంటారు కదా. ఇది కిందికి వచ్చినా కూడా కిందికి వచ్చిన తర్వాత ఆ కొమ్మని మళ్ళీ మనము మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిలో ఉంచి మళ్ళీ దాన్ని కప్పేస్తాం. అప్పుడు దాంట్లో మనకి ఇంకా కొత్త చిగుర్లు వస్తుంది. సో మీకు క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నాము. ఈ ఇందులో ఈ స్టాండ్ లోనూ మనకి మట్టిలాగా ఉంది కాబట్టి అక్కడ కూడా చిగుళ్ళు వస్తుంది, ఈ పై భాగంలో చిగుళ్ళు వస్తుంది. మళ్ళీ అది కిందకు వచ్చినప్పుడు ఈ మట్టిలో కూడా మళ్ళీ కొత్త చిగుళ్ళు అని వస్తుంది. అంటే బ్రాంచెస్ బ్రాంచెస్ గా వస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావడం అనేది ఇందులోని ఆంతర్యం. ఒక మొక్కలో ఎంత అర్థం ఉందో చూసారా. ఇటువైపు అయితే మనకి ఈస్ట్ వస్తుంది, అంటే సూర్యుడు ఉదయించే దిక్కుని ఈస్ట్ అంటాము. ఇటువైపు తిరిగి మనం నిల్చున్నామంటే మనకి రైట్ వైపున సౌత్ ఉంటుంది, లెఫ్ట్ వైపున నార్త్ ఉంటుంది కదా. ఈ ఈస్ట్ కి ఈ సౌత్ కి మధ్యలో వచ్చే మూలనే ఆగ్నేయము అంటారు. ఆ ఆగ్నేయంలో ఉంచబోతున్నాము. హాలులో వచ్చే ఆగ్నేయంలోనూ ఉంచవచ్చు, లేదా మనకి ఇంటి మొత్తానికి కలిపి వచ్చే ఆగ్నేయం వంటగది, ఆ వంటగదిలో కూడా ఉంచుకోవచ్చు. రెండు ప్లాంటింగ్ చేశాను కదా, ఒకటైతే రెమెడీ పరంగా చేశాను. రెమెడీ మొత్తం కూడా ఈ ఒక్క దాంట్లోనే చేస్తాను. దీని దీన్ని జస్ట్ ఒక చెట్టుని ఒక వృక్షాన్ని పెంచుకోవడం ఎలాగో అలా పెంచుకుంటున్నాను అంతే. దీన్ని అయితే నేను ఇక్కడ హాల్కి మొత్తానికి సంబంధించి ఆగ్నేయంలో ఉంచబోతున్నాను. కోకోపీట్ అయితే రెడీగా ఉంది. మట్టి అయితే ఒక ఒక గోతాంకి తెచ్చుకున్నాము, ఎర్ర మట్టి అంట అది, మరీ అంత రెడ్గా ఏం లేదు. సో మట్టి కూడా కొనాల్సి వచ్చింది. ఈ పాట్లకంతా కూడా ఇప్పుడు నింపాలి. పాట్లకైతే హోల్స్ వాళ్ళు పెట్టలేదు, నేనే పెట్టుకున్నా. అంటే మార్క్ ఇచ్చారు ఎక్కడ పెట్టాలి అని. ఫోర్ ఇచ్చారు వాళ్ళు మార్క్స్, నేను త్రీ పెట్టుకున్నాను. అన్నింటికీ కూడా త్రీ త్రీ హోల్స్ కదా. ఇప్పుడు మనీ ప్లాంట్లు నాలుగు నాటబోతున్నాను.
ఇక ఇదైతే మనం మెయిన్ రెమెడీ చేయబోయే ప్లాంట్, మనీ ప్లాంట్. నేను ఆల్రెడీ శుక్రవారం రోజున ఇంట్లోకి తెచ్చుకున్నామని చెప్పాను కదా, ఆ చెట్టుని నాటుతున్నాను. అది మనం ప్లాంట్ నాటబోయే ముందే మనం coins, one rupee coins three coins తీసుకోవాలి, ఒకే రకంగా ఉన్నవి. మనకి బొమ్మ అనేది పైకి వచ్చేలాగా, అంటే బొమ్మ తల ఉంటుంది కదా, అది పైనకి ఉండేలాగా మనము అది పడుకోబెట్టినట్టు కాకుండా నిలబెట్టినట్టు మూడు కూడా లైన్గా నాటాలి. సో నాటాలి అంటే గుచ్చాలి. సో దాని పక్కనే ఇంకో లైన్గా గోమతి చక్రాలు మూడు, మూడు వన్ రూపీ కాయిన్స్, మూడు గోమతి చక్రాలు అలా లైన్గా లైట్గా ప్రెస్ చేసి ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడు మనం అక్కడ అభిషేకం చేస్తాము, ఒక మంత్రం కూడా ఉంటుంది. అభిషేకం చేసిన తర్వాత అప్పుడు మనము ప్లాంటింగ్ అనేది చెయ్యాలి. ఇప్పుడైతే మనము అంటే ఈ మంత్రం వచ్చి ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః అని మనము శుక్రగ్రహం అనుకూలం ఉంటేనే మనకి బాగా కలిసి వస్తుంది డబ్బులు, ఆదాయము అంతా కూడా. కాబట్టి శుక్రగ్రహాన్ని మనము అక్కడ ప్రే చేస్తూ అభిషేకం చెయ్యాలి. తరువాత మనము ఇంకోసారి వాటర్తో అభిషేకం చేసి తర్వాత చేతిలో అలాగే ప్రెస్ చేయాలి. అంటే అది పడుకోకుండా నిల్చొని ఉన్నట్టే భూమిలోకి అలాగే వెళ్ళినట్టు పాట్లో ఉన్న మట్టిలోకి లోపలికి ఏ ఏ ప్లేస్లో ఉంచామో అదే ప్లేస్లో మనము వాటిని పుట్ చేయాలి. అంటే కొద్దిగా మనం ప్రెస్ చేస్తే ఆల్రెడీ అక్కడ పాలు నీళ్ళు అన్నీ పోసాం కాబట్టి మెత్తబడి ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు దాని పక్కింటి అటువైపు ఇటువైపు మనము చుట్టూ కూడా ప్లాంట్స్ అనేది నాటుకోవచ్చు. మనము అభిషేకము ప్రతి శుక్రవారము కూడా అభిషేకం ఎలా చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇదైతే మనము ఫస్ట్ ఫ్రైడే తెచ్చుకున్నాం కదా, వాటర్లో వేసాను. ఆల్రెడీ దానికి వేర్లు కూడా వచ్చాయి రెండు. సో వాటిని ఆ సైడ్లో మనము నాటుకోవాలి. అంటే ఆ కాయిన్స్ పైన మనం నాటకూడదు, ఎందుకంటే మనము ప్రతిసారి కూడా అభిషేకం అక్కడే చెయ్యాలి. చెట్లు పైన కొద్దిగా పోయాలి. అలాగే ఆ కాయిన్స్ మనకి అదే నేరుగా లోపల ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు అక్కడ పాలు పోసినా పోయి అక్కడ ఉన్నది మనం లక్ష్మీనారాయణులకు ప్రతీకగా గోమతి చక్రాలు, నారాయణుడు, కాయిన్స్ లక్ష్మీదేవికి ప్రతీకగా లక్ష్మీనారాయణుని అతి పవిత్రంగా చూసుకోవాలి. మనం ఒక తులసి మొక్కని ఎంత పవిత్రంగా చూసుకుంటామో ఈ మొక్కను కూడా అంతే పవిత్రంగా చూసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారము తప్పనిసరిగా మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా ఇవి లాక్కుంటాయి. ప్రతి ప్లాంట్ కానీ ఇంట్లో మనము వాస్తుపరంగా లక్ష్మీ కటాక్షానికి ఏమి ఉంచినా అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటాయి. మనం అప్పుడప్పుడు అక్కడ ధూపం వేస్తూ ఉన్నట్లయితే వాళ్ళ ఆ వాటికి ఎలాంటి ఎఫెక్ట్ అనేది జరగకుండా ఉంటుంది. అది మనకి ఇది శుక్రవారం ఎలా అభిషేకం చేసుకోవాలనేది చూపిస్తున్నా. ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, దాంట్లో కేవలం ఒక్క స్పూన్ పాలు పోసి దాంతో మనము ఓం శుక్రాయ నమః ఓం శుక్రాయ నమః అంటూ ఇరవై ఒక్కసార్లు ఆ నామాన్ని జపం చేస్తూ,
ఇక్కడైతే మాకు ఇది హాల్లో ఆగ్నేయం వస్తుంది, ఆగ్నేయంలో ఉంచాము. మరి అంత మొడుకేం అవసరం లేదు, ఇక్కడికి పెట్టు, మనకి ఏమన్నా వీడియోస్ తీసేటప్పుడు అంతా అది పెద్దదైనా చూసే బాగుంటుంది. ఇక్కడైతే మనకి విండో ఉంది కదా, సన్లైట్ కూడా అప్పుడప్పుడు వస్తుంది. ఇంకా ఇక్కడ
ప్రతి శుక్రవారం కూడా మనం అక్కడ అభిషేకం చేయబోయే ముందు ఒక దీపం కానీ లేదా కర్పూరం కానీ వెలిగించాలి. ఆగ్నేయం కాబట్టి అక్కడ దీపం వెలిగిస్తే చాలా రెండు రకాలుగా మనకు వాస్తు దోషాలు పోతాయి, ఇటు మనము ఈ ప్లాంట్ని పూజించినట్టు కూడా ఉంటుంది. అలాగే ధూపం కూడా తప్పనిసరిగా వేసుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారము కూడా చేసుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. ప్రే చేయాలి. ఆ ప్లాంట్ని మనము లక్ష్మీ స్వరూపంగా, లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించి మన ఆదాయం పెరగడానికి మనం ప్రతిరోజు కూడా ప్రే చేయొచ్చు బయటికి వెళ్ళినప్పుడు అంతా కూడా. ఇప్పుడు మీకు ఒక రహస్యం చెప్పబోతున్న, రహస్యం కాదు, ఇది రియల్ ఫ్యాక్ట్ అండి. మీరు గమనించే ఉంటారు, మా ఇంటి దగ్గర రెండు వైపులా కూడా మనీ ప్లాంట్ పై వరకు కూడా వెళ్ళింది కదా. అది సడన్గా మనకి వాస్తుపరంగా ఇక్కడ ఉండాలని లేదు, అందుకే నేను తీసేసాను. అది తీసిన తర్వాత చాలా ఎఫెక్ట్ అనేది పడింది. సో ఇది ఒక రియల్ ఫ్యాక్ట్, అందుకే మళ్ళీ అక్కడ కూడా నాటుతున్నాను.
హలో అండి, అందరికీ నమస్తే. మన ప్రోడక్ట్స్ కొనే వాళ్ళందరికీ కూడా ఒక శుభవార్త. ఈ రోజు నుంచి వాట్సాప్ నెంబర్స్ చేంజింగ్ అనేది చేస్తున్నాను. సో స్వయంగా నేనే మీతో మాట్లాడి మీకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మీరు ఏ క్రీమ్స్, ఏ ఆయిల్స్ యూస్ చేయాలి, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళతో సహా అందరికీ కూడా పర్సనల్గా గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. అంటే తినే ఫుడ్డు, మీరు ఏ టైప్ ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. వాటితో సహా కంప్లీట్ గైడెన్స్ అనేది ఇవ్వబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, ప్రోడక్ట్స్ కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా వచ్చేయండి, వాట్సాప్లో మాట్లాడు.